నాకు యాదగిరి గారికి దాదాపు ఒక 4 సంవత్సరాల పరిచయం ఉంది. డిపార్ట్మెంట్లు మావి వేరైనా కానీ మేమందరం ఒకే డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నట్టుగా కలిసి మంచి పనిచేసేవాళ్ళం. సార్ కూడా ఏదైనా తెలియకపోతే అడిగేవాళ్ళు. నేను కూడా సార్ అడగాలంటే వెళ్ళి సార్ ఏమి సార్ ఏదో చెప్పండి అనగానే మేము చేసింది వాళ్ళు చేసేవాళ్ళు, వాళ్ళు చేసింది మేము చేసేవాళ్ళు. మేము ఎన్నో మేము పనిచేసిన కాలము ఈ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ కానీ, 317లో కానీ, కాంట్రాక్ట్ లెక్చరర్స్ కానీ, ఇవన్నింటిలో కూడా మేము ఒకరినొకరు అడిగి సలహాలు తీసుకుని ఒకరి చేసిన పనులు మేము తెలుసుకుంటూ ముందుకు సాగాం. అదేవిధంగా మన ఇంతకుముందు ఎవరో చెప్పినట్టుగా రాజన్ సింగ్ గారును మరి యాదగిరి చూడడానికి నిజంగా ఈ కాలంలో సొంత అన్నదమ్ములు కూడా అలా ఉండరు. సారు కలిసి మంచి వాళ్ళు మల్టీ జోన్ 1, 2 వేరు వేరైనా కూడా సొంత అన్నదమ్ముల్లాగా కలిసి పనిచేశారు అనమాట. ఇంకోటి ఏంటంటే యాదగిరి గారిలో మనిషి మీద కనిపించే ప్రత్యేకత ఏంటంటే ఆయన చూస్తే ఎవరు అన్ని 61 ఇయర్స్ అని అనుకోరు. చూడడానికి ఒక -5 6 చేసుకోవాలన్నమాట, అలా కనిపిస్తారు సార్ చూడడానికి. సార్ జీవితం కూడా అలాగే ఉండాలి. ఆఫ్టర్ రిటైర్మెంట్ మేడం గారిని ఒక కోరిక, మా తరపున మేము మా ఒక మంచి అధికారిని మీ చేతిలో పెడుతున్నాము. ఆయన మీరు జాగ్రత్తగా చూసుకోవాలని మిమ్మల్ని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.